దాంతోపాటు ఈషా ఫౌండేషన్ జగద్గురు జగ్గి వాసుదేవ్ గారి యొక్క ఈషా ఫౌండేషన్లో పనిచేసే వీరు బాబు రాఘవేంద్ర మట్టి దాని యొక్క విలువ, రాజేశ్వర స్వామి వారి సన్నిధానం ఎంత ఇంపార్టెంటో, మట్టిని ఎలా కాపాడాలో ప్రోగ్రామ్ అంతా అయిన తర్వాత ఒక 2 నిమిషాలు వారు 2 నిమిషాలు వివరిస్తారు. మీరందరూ కూడా కొంచెం వారిని ఆశీర్వదించి ఆ బాబు యొక్క కార్యక్రమాన్ని కూడా మీరు ఆస్వాదించి ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నా. ప్రోగ్రామ్ సింగీత శ్రీనివాసరావు నలభై గారు వచ్చారు. వారి కోసమే నేను శ్రమను తగ్గిస్తే వారిని గౌరవించినట్టు అవుతుంది. రామయ్య గారు చెప్పడమే కాకుండా నేను కూడా ఆ యొక్క సమయాన్ని తగ్గించి వారికి ముందుగా విలువ ఇవ్వాలని నిర్ణయించుకున్న ఒక నిమిషంలో ముగిస్తుంది. ఈ కార్యక్రమం ఈ రోజు ఇంత దాకా వచ్చిందంటే ఆ రాజరాజేశ్వరుడు కృష్ణప్రసాద్ గారి హృదయంలో ప్రవేశించి, వారు రామయ్య గారి హృదయంలో ప్రవేశించి మాకు ఈ యొక్క చిన్న అవకాశం ఇచ్చారు. ఇది ఒకసారి కాదు, ఎన్నోసార్లుగా మాకు ఈ విధంగా జరుగుతుంది. కార్యక్రమంలో ఎక్కడెక్కడ ఏ ప్రోగ్రాం చేసినా రాజరాజేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది అసాధారణమైనటువంటి విషయం. అది ఈరోజు మాకు కలిగింది. అది మీ అందరినీ చూడడం కోసం అని చెప్పి ముఖ్యంగా మంత్రాలయ రాఘవేంద్ర స్వామి వారి మఠం నుంచి చిన్నపాటి సత్కారం మీరందరూ ఒప్పుకుంటే ఒక్క నిమిషంలో ఈవో గారికి కార్యక్రమం మొత్తాన్ని భుజాన వేసుకుని రాజరాజేశ్వరుని తలపై మోసుకొస్తున్నటువంటి రామయ్య గారికి, అదే రామయ్య గారి గురించి చెప్తున్నా, సంగీత కార్యక్రమంలో భుజస్కంధాల మీద వేసుకుని శిరస్సుపై రాజరాజేశ్వరుని తాండవింప చేసుకుంటూ ఇంతమందికి స్ఫూర్తినిస్తూ ఇంతమందికి స్ఫూర్తి ప్రదాతగా వస్తారు. స్ఫూర్తి ప్రదాత రామయ్య గారికి ఈ మాటలతో కృతజ్ఞత చెప్తే సరిపోదు. కాబట్టి మీరు ఒకసారి చప్పట్లతో పాటు సుసాన్ గారు వారు ఒక 2 నిమిషాలు మీతో మాట్లాడుతున్నారు. వారు ఇంగ్లీష్లో మాట్లాడతారు. శ్రీ రాఘవేంద్ర.
గవర్నర్ హరి గారు కూడా రామేశ్వరం గారిని సత్కరిస్తారన్నప్పుడు ఒక నిమిషం వేదిక మీదకి వస్తారు. వారు మాట్లాడుతుంటారు. కంటిన్యూ.
Namaskaram. And it's an honor to be here. It's an honor to be here and bring the word, spread the words about Sathya Sai. I would like to ask you Do you know that 52% of agricultural soils are already degraded? Do you know that? Please ask them. Please, in Telugu. I want to know that.
కేవలం ఇప్పుడు మనకున్నటువంటి అగ్రికల్చర్ శాతం 52 మాత్రమే, ఇంకా తగ్గి అది ఒక 30, 30 నుంచి 20, 20 నుంచి 2 వచ్చిన ఆశ్చర్యం లేదు. భూమిని మన చేతులతో మనమే దాన్ని ఖరాబ్ చేసుకుంటున్నాం కాబట్టి భూమిని సేంద్రియంగా మార్చాలని, భూమిని రక్షించాలని, నీటిని రక్షించాలని జగ్గి వాసుదేవ్ గారు 30,000 కిలోమీటర్లు మొత్తం ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చిన సందర్భంగా వారితో 30 దేశాలు తిరిగి ఇక్కడికి వచ్చినటువంటి మేడం గారు వారి యొక్క ఎక్స్ప్రెషన్స్ ఇప్పుడు మళ్ళీ ఒకసారి you can explain once again to all.
Oh, yes, that soil is dying. Soil is on extinction. And please spread the word about Save Soil that this is not the legacy we want to leave behind for our future generations. You know, if you please, everywhere I go, my bag, my bag, my phone, my t-shirt, it's on social media. However you can, please spread the word about soil, that soil is dying. And if we don't do anything now, in 40 to 60 years, it will be war and people kill each other for food. Please do that for our next generations, for Mother Earth, and the next generation will be very, very thankful for you. I just give one example. If 100 years ago you ate one orange, it was enough for your health and for your nutrition. Now you have to eat 8 oranges to have the same nutrition. In that bad condition is our soil. Please, please spread the word. Thank you. Thank you very much.